ఎన్డీఏ గెలవాలని అనుకున్నాం. రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ వచ్చింది. రాష్ట్రంలో చూస్తే వన్ సైడెడ్ గా అసలు ఎన్డీఏని ఏ రకంగా గెలిపించారో ప్రతి ఒక్కరం కూడా కల్లారా చూసాం. ఊహించిన విజయం ఈ రోజు సాధించాం కాబట్టి ఎన్డీఏ మీద మాకు సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాయం చేయడానికి ఏ ఏ కార్యక్రమాలు ఉన్నాయో దాని పరంగా మా ఆలోచన ఉంటుంది. ఒక ఏదో మంత్రి తీసుకోవాలి, అది తీసుకోవాలి, ఇది తీసుకోవాలని కంటే ఆంధ్రప్రదేశ్ కి న్యాయం చేయాలి, ప్రాజెక్టులు పూర్తి చేయాలి, క్యాపిటల్ చేయాలి, సాగునీటి ప్రాజెక్టులు చేయాలి. ఈ రోజు రెవెన్యూ డెఫిసిట్ ఏదైతే ఉందో, వెనుకబడిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ న్యాయం చేయాలి. దీనికి కేంద్రం తాలూకు అవసరం ఉంది, కేంద్రం తాలూకు సహకారం కావాలి, దాని మీద మేము దృష్టి పెడతాం. ఈ రోజు ఆనందమైన విషయం ఏంటంటే ఎన్డీఏలో ప్రధాన పాత్ర ఈ రోజు తెలుగుదేశం మళ్ళీ పోషిస్తుంది. గతంలో వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఎన్డీఏలో ఇదే రకమైనటువంటి పాత్ర పోషిస్తే చాలా ప్రాజెక్టులు, నిధులు కేంద్రం నుంచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొని వెళ్ళాం, అభివృద్ధి చేసుకోగలిగాం. అదే స్థాయిలో ఈ రోజు కూడా మన కేంద్ర ప్రభుత్వాన్ని వినియోగించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి నష్టాన్ని, జరిగినటువంటి అన్యాయాన్ని, అరాచకాన్ని అవన్నీ కూడా పూడ్చుకొని దేశంలోనే ఒక ఉన్నత రాష్ట్రంగా తయారు చేయాలనేది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన. దానికి అన్ని రకాలుగా సహకారం కేంద్రం నుంచి మేము తీసుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఏ నిర్ణయానికైనా సరే మేము కష్టపడి పనిచేసి ఆ నిర్ణయాన్ని విజయవంతంగా ముందుకు నడిపిస్తాం. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నా మీద ఏ బాధ్యత పెట్టినా సరే, అది కష్టమైన ఏ రకమైనటువంటి పని అయినా సరే దాన్ని ఇష్టంగా ముందుకు నడవడానికి మాత్రం నేను సిద్ధంగా ఉన్నాను.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ బొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో. బల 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 హో. ఓహో. సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇది రాజకీయ పార్టీల తాలూకా విజయం కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల విజయం, తెలుగు ప్రజల తాలూకా విజయం. ఐదు సంవత్సరాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్నో రకాలుగా కష్టాలు అనుభవించినటువంటి సమయంలో ప్రజల మీద నమ్మకం పెట్టుకున్నాం, ప్రజల మీద విశ్వాసం పెట్టుకున్నాం. అటువంటి ప్రజలు ఈ రోజు ముందుకు వచ్చి బాధ్యత తీసుకొని ప్రజాస్వామ్యాన్ని ఇబ్బంది పెట్టినా, లేకపోతే రాష్ట్రంతో చెలగాటమాడినా, రాష్ట్ర అభివృద్ధితో చెలగాటమాడినా ప్రజలు దానికి సరైనటువంటి తీర్పిస్తారు, ఆ తప్పు చేసినటువంటి వాళ్ళకి బుద్ధి చెప్తారన్నది ఈ ఎన్నికల్లోనే ఒక సమాధానం వచ్చింది. భవిష్యత్తులో ఇంకా ఎవరైనా సరే ఇటువంటి తప్పు చేయడానికి భయపడే విధంగా ఈ రోజు బ్రహ్మాండమైనటువంటి తీర్పిచ్చినటువంటి తెలుగు ప్రజలకి మరొక్కసారి నా శిరసు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మీరు ఇచ్చినటువంటి తీర్పు వల్ల ఈ రోజు కేవలం రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు, తెలుగు ప్రజల వైపు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎలా ఉండబోతుందని ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. అటువంటి ఈ సమయంలో మా తాలూకా ఆలోచన అంతా రాష్ట్రం డెవలప్ అవ్వాలి, మనమందరం కూడా డెవలప్ అవ్వాలనే ఆలోచనతోనే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మీ అందరి కోసం ఈ రోజు మళ్ళీ ముఖ్యమంత్రిగా ముందుకు రాబోతున్నారు. అందుకని చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మళ్ళీ ప్రధానమంత్రి కాబోతున్నటువంటి నరేంద్ర మోదీ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ముగ్గురు తాలూకా కలయికతో ఒక ఘన విజయం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాధించాం. ఈ విజయాన్ని ప్రజల తాలూకా విజయంగా భావిస్తూ ఈ రాబోతున్నటువంటి ఐదు సంవత్సరాల్లో కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్ర సంక్షేమాన్ని అన్ని కూడా గాడిలో పెట్టి ప్రజలకి బ్రహ్మాండమైనటువంటి పరిపాలన రాబోతున్నటువంటి కాలంలో అందిస్తామని కూడా ప్రజలకి విశ్వాసంతో ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి మీరందరూ కూడా చూపించినటువంటి ప్రేమ, అభిమానం ఎప్పుడు కూడా మేము మరువలేనిది. ఇంత ఘన విజయం మేము కల్లో కూడా ఊహించినటువంటిది. ఆ రోజుల్లో మేము జరుగుతున్నటువంటి అన్యాయాలకి ప్రతిరూపంగా పోరాటం చేస్తుంటే మీరందరూ కూడా సహకరించారు. ఈ రోజు జరిగినటువంటి విజయం ఆ అన్యాయం జరిగినటువంటి ప్రతి ఒక్క పౌరుడిది, రాష్ట్ర తెలుగు ప్రజలది, ఈ రోజు అమరావతి రైతులది, ఇలా ఎంతో మంది కష్టకాలంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ తాలూకా విజయాన్ని సాధించుకున్నారు. అటువంటి విజయం తెలుగు ప్రజలకే అంకితం చేస్తున్నాం. మీరు మరింత బలం మాకు ఇవ్వండి. రాబోతున్నటువంటి ఐదు సంవత్సరాలు కూడా తెలుగు జాతిని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అంటుంటారు, ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో తెలుగు జాతి ఎప్పుడు కూడా నిలబెట్టాలని. దానికి మళ్ళీ పునాదులు వేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఏ రకంగానైతే ఎన్నికల్లో మీరు అందరూ కూడా ఆశీర్వదించారో ఈ పరిపాలనని, ఈ కూటమిని కూడా మళ్ళీ మీరు అందరూ కూడా ఆశీర్వదించి మా అందరికీ కూడా మీరందరూ కూడా నిత్యం మీ తాలూకా సహకారం అందించాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.